హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragati Matsa. ఈరోజు వీడియోలో మంగళగిరిలోని CNR handlooms నుంచి లేటెస్ట్గా వచ్చిన పట్టు శారీస్ని అయితే చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే ప్రతి ఐటెం మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ చేస్తారు. ఈ షాప్లో మనకు పట్టు శారీస్, కాటన్ శారీస్, పట్టు లెహంగా సెట్స్, కాటన్ డ్రెస్ మెటీరియల్స్, పట్టు డ్రెస్ మెటీరియల్స్ అన్నీ హోల్సేల్ ప్రైస్లోనే రీటైల్గా లభిస్తాయండి. హోల్సేల్గా పర్చేజ్ చేయాలి అంటే షాప్ని తప్పకుండా విజిట్ అయ్యి క్వాలిటీ చెక్ చేసుకొని పర్చేజ్ చేయండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు మంగళగిరి గుంటూరు విజయవాడ బైపాస్ రోడ్లో Tenali FlyOver పక్కన ఉంటుందండి. అడ్రస్ డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. సో మరి లేట్ చేయకుండా ఈరోజు కలెక్షన్ అయితే చూసేద్దామండి.
సుస్వాగతం. C N R handlooms Mangalagiri. C N R handlooms Mangalagiri bypass road, Tenali flyover పక్కన Mangalagiri. మ మంగళగిరిలోనే అతిపెద్ద mega showroom, wholesale mega showroom ఇది. రిటైలర్స్కి కానీ బూటెక్లకు కానీ మిగతా రిటైల్ కస్టమర్లకు కూడా మా దగ్గర హోల్సేల్గా మాత్రమే లభ్యమవుతాయి. రిటైల్గా కొనుక్కునే వాళ్ళు కూడా రావచ్చండి. అందరూ కూడా మా దగ్గర హోల్సేల్ రేట్లే. మా సొంత తయారీ, మా సొంత మగ్గాల మీద తయారు చేయబడినటువంటి సొంత నేత చీరలు. మా దగ్గర ఓన్లీ నేత చీరలు మాత్రమే అమ్ముతామండి. పట్టుకు పట్టు, కాటన్ బై పట్టు, ధర్మవరం పట్టు, మంగళగిరి పట్టు, ఓన్లీ నేత చేనేత వస్త్రాలు మాత్రమే. మా దగ్గర పౌర్లూమ్ కానీ ఇతర పెడ్లూమ్స్ కానీ చీరలు అమ్మబడవు. చేనేత మగ్గాలు. C N R handlooms Mangalagiri, bypass road, Tenali flyover పక్కన Mangalagiri. మాది యాభై సంవత్సరాల ఫర్మ్ అండి ఇది. సిఎన్ఆర్ అంటే చిల్లపల్లి నాగేశ్వరరావు గారి సంస్థ. మాది విజయవాడలో స్థాపించబడింది. వస్త్రలత కానీ, బీసెంట్ రోడ్డు కానీ, పాలిక్లినికల్ రోడ్లో కానీ ఉన్నాయండి. హైదరాబాద్ ఉంది, మంగళగిరి ఉంది. మంగళగిరిలో మెగా షోరూమ్ ఇది, అతిపెద్ద మెగా షోరూమ్ మంగళగిరిలోనే టాప్ వన్ మాది. మీకు హోల్సేల్గా లభ్యమయ్యే ఐటాలన్నీ కూడా మీరు కోరుకున్నవి రేపు రాబోయే దసరా కానీ, దీపావళి కానీ, ఇతర మ్యారేజీ ఫంక్షన్లకు కానీ, ఇతర ఫంక్షన్లకు కానీ మీరు కోరుకున్న విధంగా అన్ని రకాల వస్త్రాలు ఒకేసాట లభ్యమయ్యే షోరూమ్, ఏకైక showroom C N R handlooms. C N R handlooms Mangalagiri. మా వద్ద కొన్ని ఐటాలు కొన్ని మాత్రమే చూపిస్తుంటామండి. చూడండి మీరు, ఇది చూడండి, దీన్ని రుద్రాక్ష అంటారు. ఇది రుద్రాక్ష బుట్ట అంటే పెద్ద బార్డర్ వస్తుంది, శారీ మొత్తం కూడా బుట్ట ఉంటుంది, దగ్గర దగ్గర బుట్ట. కొంతమంది బుట్ట దూరం ఉంటా అనుకుంటారు. ఇది చూడండి, రిచ్ పళ్ళు, పళ్ళు కూడా ఎంత బాగుంటుందో చూడండి.
రిచ్ పళ్ళు చాలా బాగుంటుంది. ఇవన్నీ వచ్చేసి బుటా శారీస్ అంటే మామూలుగా పోగులు తీసేసి నేసేవి కాదండి, గట్టి నేతలు. ఎందుకంటే పోగు వదిలిపెట్టి పోగు నేసేదైతే అది ముడతపడిపోయి మీకు చీర పాడైపోద్ది తొందరగా. అందువల్ల మేము అవన్నీ కూడా గట్టి నేతలతో సొంత మగ్గాలు కాబట్టి శుభ్రంగా జాగ్రత్తగా చేపించి మీ అందరికీ అందిస్తున్నాం. చూడండి, చీర మొత్తం చీర చివరి దాకా, బయట కొంగు దాకా కూడా చివరి దాకా కూడా మొత్తం దగ్గర దగ్గర బుట్టాలు వేసి ఉంచుతాం. కలర్స్ చూడండి, కాంబినేషన్ కలర్స్ అన్నీ కూడా పేస్టల్ కలర్స్, ఒకదానికి ఒకదానికి పొంతన ఉండదండి. అన్ని రకాల కలర్స్ ఉంటాయి దీంట్లో. మీకు ఇక్కడ చూపించే కలర్సే కాదండి, ఒక యాభై చీరలు కావాలన్నా కూడా ఎమ్మటే ఆర్డర్గా ఇవ్వటానికి మేము సంసిద్ధంగా ఉండాం. ఇవన్నీ ఒకటి కాదు, ఎన్ని ఐటాలు కావాలన్నా కూడా అన్ని ఐటాలు చూపిస్తూ ఉంటాం. మా దగ్గర కొన్ని వందల రకాలు ఉన్నాయి. ఏ ఐటెంకైనా ఒక వంద చీరలు కావాలంటే కూడా ఎమ్మటే ఇవ్వటానికి ఆర్డరు మీరు చెప్పిన వెంటనే, లేదు మా షోరూమ్కి ఇచ్చేసి మాకు మీరు డైరెక్ట్ లైవ్లో చూసుకున్నా కూడా ఎమ్మటే అది తీసుకుంటాము. మా దగ్గర ఉన్నవన్నీ సప్లై చేస్తాము. లేదంటే మా సొంత మగ్గాలు కాబట్టి ఏదో కొద్ది టైం, ఒక వారం పది రోజుల్లో మీకు తయారు చేసి ఇవ్వటానికి కూడా మా సిఎన్ఆర్ హ్యాండ్లూమ్స్ ఎప్పుడు మీకోసం రెడీగా ఉంటుందండి. సిఎన్ఆర్ హ్యాండ్లూమ్స్ అంటే మీది కాదు, మన అందరిది. సిఎన్ఆర్ హ్యాండ్లూమ్స్ అంటేనే అందరిది ఇది. ఎందుకంటే మీకోసమే ప్రత్యేకంగా తయారు చేయబడిన చీరలండి ఇవన్నీ. ఇది పెద్ద ఇది ఒక ఇది మీడియం బుట్ట, దీంట్లో సన్న బుట్ట ఉంటుంది. అన్నీ కూడా గట్టి నేతలతోనే వేసింది. ఇది చూడండి, అన్నీ రిచ్ పళ్ళులే. రేట్లు కూడా అతి తక్కువ ధరలకు అమ్ముతున్నాం. ఇది చూడండి, మార్కెట్ ప్రైస్లో ఈ రకంగా అతి తక్కువ ధరకు ఇచ్చేవాళ్ళు మంగళగిరి ఇదిలోనే లేరు. ఐదు వేల రెండు వందలు ఇందాక చూపించినాయి. ఇది రుద్రాక్ష బూట, ఐదు వందల కొలుకులు బార్డరు, శారీ మొత్తం బూట, చాలా హుందాతనంగా నేర్పించిన చీరలు ఇవి. ఇవి అన్నీ కూడా పార్టీ వేర్ శారీస్ అమ్మ. మీరు ఎక్కడ పార్టీకి వెళ్ళి ఈ చీర కట్టుకున్నారంటే ఎక్కడండి ఇది అనే విధంగా ఈ శారీ మీ లుక్ ఇస్తుంది. అట్లాగే ఇంకా పెద్ద పెద్ద బార్డర్స్ ఉన్నాయి, పెద్ద పెద్ద బుట్టాలు ఉన్నాయి. అండి ఇది వచ్చేసి ఇందాక ఒక మీడియం బుట్టా చూపించా, ఇది వచ్చేసి సన్న బుట్టా చూపించా. ఇప్పుడు ఇది వచ్చేసి పెద్ద బుట్ట. చీర మొత్తం గడి వస్తుంది, బుట్టా వస్తుంది. ఇదిగోండి బుట్టాలు లే చాలా అందంగా కనపడతా ఉంటాయి. బార్డర్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, ఇవన్నీ కూడా జాకార్డు బార్డర్లు. ఈ మామూలుగా ఇరవై నాలుగు బద్దలు, పన్నెండు బద్దలు, ఎనిమిది బద్దలు డాబీల మీద నేపించే అయితే ఈ రకంగా రావు బొమ్మలు. బొమ్మలు కూడా చూడండి చాలా అందంగా మీరు మెచ్చే విధంగా, మీరు కోరుకున్న విధంగా మేము తయారు చేస్తూ ఉన్నాం ఇవన్నీ కూడా. దీంట్లో కూడా ఎన్ని రకాలు ఉన్నాయంటే ఇది మచ్చుకి కొన్ని మాత్రమే మేము చూపిస్తుంది. ఇప్పుడు మీకు ఒక వంద చీరలు కావాలన్నా కూడా రెడీగా కలర్ కాంబినేషన్ కూడా బాడీ వేరే, పళ్ళు వేరే. ఆ పళ్ళుకి కూడా కాంబినేషన్గా ఎన్ని గట్టి నేతలతో తయారు చేయబడినది. ఎందుకంటే మిస్సింగ్ అయితే మీకు సింకిద్ది, ఆ చీర తొందరగా పాడవుతుంది. అట్లా కాకుండా ఇది గట్టి నేతలు నేర్పించి, ఎందుకంటే మా సొంత మగ్గాలు కాబట్టి బాగా ఫేవర్ తీసుకొని చేపిస్తున్నా. ఇది ఒకసారి విచ్చేయండి, C N R handlooms, bypass road, Tenali flyover పక్కన. చూడండి, ఐదు వేలే. ఇంత పెద్ద పుటాలు వేసి కూడా జరీగడి చీర మొత్తం జరీగడి ఇచ్చేసి ఐదు వందల కొడుకులు బార్డర్ ఇచ్చి ఇవన్నీ చేసినా కూడా మీకు ఐదు వేల రూపాయలు మాత్రమే. స్టార్ట్. ఇది చూడండి కలర్స్ అసలు ఎట్లా ఉంటాయో. అసలు ఇది చంద్రకాంత, చంద్రకాంతకి ఎల్ గోల్డ్. ఇది చూడండి పళ్ళు కూడా, పళ్ళు కూడా రిచ్ పళ్ళు కాబట్టి చాలా హుందాగా ఉంటుంది. బౌల్స్ పళ్ళు, ఇది బాల్ లాగా ఉంటుంటుంది. ఎందుకంటే పళ్ళు కూడా ఇదిగో బాగా శుభ్రంగా దగ్గరుండి చేపించిన వర్క్ అండి. ఇది చాలా బాగుంటుంది. ఇది ఏమన్నా గాజులు ఏమన్నా పట్టుకుంటే అనే ఇది లేకుండా శుభ్రంగా చూడండి ఎంత ఉంటుందో నైసీగా చేపించుకున్నది. ఎందుకంటే ఒకసారి వచ్చిన వాళ్ళు మరలా మరలా నాలుగు సార్లు వాళ్ళతో పాటు ఇంకా జనాన్ని కూడా మాకు తీసుకురావాలని కోరుకుంటూ ఉన్నాం. ఇదిగోండి దాంట్లో చాలా కలర్ కాంబినేషన్లు ఉన్నాయి. ఇది కనకాంబరం, కనకాంబరానికి వైలెట్ చూడండి ఎట్లా ఉంటుందో, చాలా రిచ్గా ఉండాల్సింది. పార్టీవేర్ శారీస్ ఇవన్నీ కూడా. ఒకసారి ఒక చీర కట్టుకున్నారంటే పక్కన ఉండోళ్ళు కూడా మీ వంక చూడాల్సింది, చూసి ఎక్కడదమ్మా ఈ చీర అని అడగాలి. ఆ విధంగా ఉంటాయి మా దగ్గర ఐటమ్. దసరా సందర్భంగా, దీపావళి సందర్భంగా కొత్త రకాలు గ్యాప్ బార్డర్ అని కొత్తగా తయారు చేసామండి. ఇది ఇది వచ్చేసి బార్డర్ టు బార్డర్ గ్యాప్ వస్తుంటుంది. ఇది వచ్చేసి ప్లెయిన్ శారీ, శారీ మొత్తం కూడా పళ్ళు చూడండి, ఇది లైన్స్ పళ్ళు వస్తుంది. ఇది ఇక్కడ మంగళగిరిలో మా దగ్గర నేర్పించుకున్నాయి, అందువల్ల ఇవన్నీ లైన్స్ పళ్ళు, అవన్నీ జాకార్డు పళ్ళులు. ఈ లైన్స్ పళ్ళు అయినా కూడా కాంట్రాస్ట్తో పళ్ళు బ్లౌజ్ వేరే వేరే ఇస్తాం. శారీ మొత్తం మెజెంటా కలరు, ఇది లైట్ లవెండర్. ఇట్టా దీంట్లో చాలా కలర్స్ చూడండి, కాంబినేషన్ కలర్స్ కానివ్వండి, ఆపోజిట్ కలర్స్ కానివ్వండి. చూడండి మెరూన్కి గ్రీను, లక్స్ గ్రీన్కి బ్లూ, ఆనంద్ అనమాట ఇది. మీరు ఆనంద్ అంటే రంగు పోయిద్దేమో అనుకుంటారు. ఆనంద్ అయినా సరే, రాణి అయినా సరే, లైట్ పింక్ అయినా సరే మా దగ్గర రంగులు బావు. మేము పర్ఫెక్ట్ యాడ్ కలర్స్ మాత్రమే వేస్తాం. డైయింగ్ యాడ్ వేయించి దీన్ని నెప్తాలు తీపించుకొని చేసుకుంటాం. అందువల్ల ఈ రంగు షా షేడ్ అవ్వదు, గ్యారంటీ పర్ఫెక్ట్. ఇది చూడండి ఇంకో కలరు, ఇది డార్క్ పింక్. ఇప్పుడే చెప్పాను మీకు ఏమన్నా షేడ్ అయిద్దేమో అని, కానీ అవదండి. ఈ పళ్ళు కానీ బ్లౌజ్ కానీ క్రాస్ కలర్ ఇదంతా దాంతో తయారు చేసింది. ఇది రేటు కూడా చాలా తక్కువ అమ్ముతున్నాం అమ్మా. ఇది హోల్సేల్ ప్రైజే పెట్టింది నాలుగు వేల మూడు వందల రూపాయలు మాత్రమే, నాలుగు వేల మూడు వందల రూపాయలు. ఈ రేటుకి ఇంత బార్డరు, ఇంత రిచ్ పళ్ళు ఇచ్చింది మీకు ఎక్కడా కూడా తయారీ కాదు. ఏంటంటే మేము హోల్సేల్ని దృష్టిలో పెట్టుకొని హోల్సేల్ కస్టమర్లు రిటైల్కి కూడా ఇస్తున్నాం బాగా ఎక్కువగా. కానీ హోల్సేల్ వాళ్ళు మా దగ్గరికి అంత ఆంధ్ర తెలంగాణ వాళ్ళు అందరూ వస్తున్నారని వాళ్ళని దృష్టిలో ఎక్కువగా పెట్టుకొని రేటు ప్రైస్ మనకి లాభం కాదు, మనకి సప్లై కావాలి, తయారీ కావాలి, తయారైన వస్త్రాన్ని వీళ్ళకి ఇచ్చేయాలి మనం అనే దృష్టితో తయారు చేస్తూ ఉన్నాం. దీంట్లో సుమారుగా ఒక వంద రంగులు ఉంటాయండి. వంద మా మీకు ఎప్పుడు కావాలన్నా ఒక వంద చీర కావాలన్నా కూడా తయారు చేసి ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. చూడండి, ఏ రంగుకి ఒక రంగుకి ఒక రంగు పొంతన ఉండదు, అన్నీ కూడా మంచి బ్రైట్ కలర్స్. ఇదిగోండి కొన్ని ఇప్పుడు మగ్గాల నుంచి వచ్చినాయి, ఇంకా మడతలు కూడా వేయలేదు మేము. ఇవన్నీ ఇట్టగా తయారు చేసి మీకోసమే సిఎన్ఆర్ హ్యాండ్లూమ్స్ ఉంది, మీకోసమే. సిఎన్ఆర్ హ్యాండ్లూమ్స్ అంటే చిల్లపల్లి నాగేశ్వరరావు గారి సంస్థ. గత యాభై సంవత్సరాల నుంచి వస్త్రప్రియులకు అందుబాటులో ఉంటూ తక్కువ ధరలకు విక్రయిస్తూ ప్రజల మన్నన పొందుతూ ఆదరాభిమానాలతో మంగళగిరి, విజయవాడ, హైదరాబాద్లో, ఇప్పుడు మంగళగిరిలో మెగా షోరూమ్ పెట్టాం కాబట్టి పబ్లిసిటీ కోసమని. పబ్లిసిటీ అంటే మేమేదో లాభ లాభాల కోసం వ్యాపారం చేయట్లేదు. ఇది మీకు ఈ నాలుగు వేల మూడు వందల రూపాయల చీర బయట మీరు ఎక్కడ కొన్నా కూడా ఆరు వేలు ఏడు వేల రూపాయలు చెబుతారు. ఇది మేము నాలుగు వేల మూడు వందల రూపాయలు మాత్రమే అమ్ముతున్నాం, హోల్సేల్ ప్రైస్. అట్లాగే ఇంకో కొత్త మోడల్ దసరా సందర్భంగా ఇంకొక మోడల్ పెట్టాం. ఇది చూడండి, దీన్ని అంచుగడి బుట్ట అంటాం, అంచుగడి తీస్తాం. ఇది చూడండి, అసలు వర్కరు ఆ ఒక్క వర్కర్ యొక్క పనితనం చూడండి. ఇక్కడి నుంచి ఇక్కడికి నేస్తాడు. జాకార్డు పొలంలో కూడా మధ్యలో గడినేసి మీకు బార్డర్ అందిస్తున్నాడు. అతని కష్టం, వర్కర్ యొక్క కష్టం, పనితీరు ఇది చూడండి. మళ్ళీ బ్లౌజ్ వరకు అయినా ఒక లైన్సే వస్తుంది, శారీ మొత్తం అడ్డం నిలువ.
అందువలన ఈ శారీ గడి అంచుగడి శారీ అంటాం. రెండేపులు మొత్తం శారీ మొత్తం ఇదివరకు ఎప్పుడు చూసినా కూడా ఇదే బార్డర్ ఇచ్చేసి ఈ లైన్స్ లేకుండా ఈ అంచుగడి కూడా లేకుండా ఈ జరిగడి ఇచ్చేవాళ్ళం. అట్టా కాదు, కొత్తవి తయారు చేయాలనే నినాదంతో దసరా దీపావళి కోసం ప్రత్యేకంగా కొన్ని ఐటాలు చేసామండి. ఇప్పుడు మీకు చూపించిన ఈ నాలుగైదు రకాలు చూపించాను. ఇవన్నీ కూడా మీకు పండగ శుభ సందర్భంగా వివాహ శుభకార్యాలకు కూడా అందించడానికే మేము కొత్త కొత్త మోడల్స్లో వినూతనంగా మీ దగ్గరికి ఇచ్చేస్తున్నాం. చాలా బాగుంటాయి అమ్మా. ఇది కలర్ కాంబినేషన్ కూడా చూడు, ఇది వచ్చేసి లైట్ కమలా కమలా రంగు, దీనికి వచ్చేసి ఈ లెవెండర్ రంగు వేసేస్తే డీసెంట్గా కనపడాలి. ఇది బ్లౌజు, పళ్ళు చూపిస్తాను ఉండమ్మా. ఇదిగో పళ్ళు చూడండి, మీటర్ పళ్ళు, పెద్ద పళ్ళు వేస్తున్నాం. బ్లౌజ్ కూడా మీటర్ వస్తుంది మీకు. శారీ వచ్చి ఐదున్నర నిక్కచ్చి వస్తుంది. ఇది మాత్రమే నాలుగు వేల రెండు వందల రూపాయలు మాత్రమే. మేము మొన్నటిదాకా జరీ గడి చీరే నాలుగు వేల రెండు, కానీ ఇది అంచుగడి, ఇది ఎక్కువ జరీ పడుతుంది. వర్కర్కి కూడా ఎక్కువ ఇస్తున్నాం. అయినా కూడా మీకోసం సం దీప సంక్రాంతి, దసరా, దీపావళి, సంక్రాంతి తర్వాత ఇప్పుడు వివాహాలు ఉన్నాయి. అందువలన అతి తక్కువ ధరకు విక్రయించాలి. కస్టమర్లందరూ కూడా ఒకసారి మా దగ్గరికి విజిట్ చేస్తారని ఆశతో మీకు ఈ యొక్క కొత్త కొత్త వెరైటీలు నూతనంగా ఉన్నాయి. ఏ వెరైటీ ఒకటి ఒక చీరకు ఒక చీరకు పొంతన ఉండదమ్మా. అన్ని చీరలు ఒకటి చూస్తే ఇది కూడా తీసుకుందాం అనే ఆలోచనతో మీకు అందజేయటానికి మేము సిద్ధంగా ఉన్నాను. హోల్సేల్ రేట్లమ్మా ఇవన్నీ కూడా, రిటైల్ రేట్లేం కాదు, హోల్సేల్ రేట్లు. చేనేత మగ్గాల మీద తయారీ చీర చీరలు మాత్రమే, పవర్ లూమ్ కానీ ఫెడల్ లూమ్స్ కానీ కాదండి మాయి. ఓన్లీ హ్యాండ్లూమ్స్, మా సొంత మగ్గాల మీద తయారు చేయబడి మీకు అందజేస్తూ ఉన్నాం. నిన్నటిదాకా డిజిటల్లో పెద్ద బార్డర్లు మాత్రమే ప్రొవైడ్ చేస్తూ ఉన్నాం. మమ్మల్ని అడుగున్న కస్టమర్లు కూడా పెద్ద బార్డర్లు కావాలండి అని అడుగుతున్నారు. కానీ ఇప్పుడు కొంతమంది కస్టమర్లు చూడండి, కొత్త కొత్త ప్రింట్లు, పెద్ద బార్డర్లు అయినా కూడా కొత్త కొత్త మోడల్స్తో తయారు చేస్తూ ఉన్నాం. అట్లా కాకుండా మాకు చిన్న బార్డర్లు కావాలండి అని అంటే ఇదిగో చిన్న బార్డర్లు. ఇప్పుడు చిన్న బార్డర్లు ఎక్కువ తయారు చేస్తున్నాం. అంటే పెద్ద బార్డర్లు ఉంటాయి, చిన్న బార్డర్లు ఉంటాయి. మీకు ఒక వంద కావాలన్నా కూడా హోల్సేల్లో ఒక్కొక్కరు యాభై యాభై తీసుకుంటున్నారు. చిన్న బార్డర్లు చాలా మోడల్స్గా కొత్త డిజైన్స్తో కొత్త డిజైన్స్తో తయారు చేస్తూ ఉన్నాం. రేటు కూడా అతి తక్కువ ధర నాలుగు వేల రూపాయలు మాత్రమే. ఈ చీర ధర నాలుగు వేల రూపాయలు మాత్రమే, చిన్న బార్డర్తో. కొత్త డిజైన్స్ వచ్చినాయండి. సుమారుగా నాలుగు వందల చీరలు ఉన్నాయి. చిన్న బార్డర్లు అయినా పెద్ద బార్డర్లు అయినా సరే డిజైన్లు కూడా ఒకదానికి ఒకటి సంబంధం లేకుండా కొత్త మోడల్స్తో చూడండి ఎట్లా ఉంటుందో. చాలా మోడలు.
ఇది వచ్చేసి నూర్జహాన్, షాజహాన్ వాళ్ళది. చూడండి, ఆ రోజు రాజులది. ఇప్పుడు తాజ్మహల్ కట్టించారంటారే కానీ ఈ రకంగా మీ చీరలోనే తాజ్మహల్ ఉంటుంది. అందంగా చాలా సొంపుగా ఉంటుంది ఈ చీర. అది చిన్న బార్డర్తో. మాకు చిన్న బార్డర్లు కావాలండి అంటున్నారు, చిన్న బార్డర్లోనే తయారు చేస్తున్నాం. తాజ్మహల్ కానీ ముంతాజ్ కానీ వీళ్ళందరితో. ఇది డబ్ల్యూ ఫ్రంట్, పట్టు మీద పట్టు, పట్టు శారీ మంగళగిరి తయారీ. దీన్ని రాజస్థాన్ పంపించి మేము అక్కడ ప్రింట్ లేపిస్తున్నాం. దీన్ని డబ్ల్యూ ప్రింట్ అంటారు. దసరా దీపావళి సందర్భంగా కొత్త మోడల్స్తో కొత్త విధంగా తయారు చేస్తున్నాం. ఇది చాలా స్మూత్గా చూడండి ఎంత బాగుంటుందో, హాయిగా ఉంటుంది కట్టుకున్నా కూడా, బరక బరకగా కానట్ట ఉండదు. ఇదేంటంటే నాలుగైదు వాషులు వాళ్ళు నానేసి చీకాయి, కరక్కాయి, నల్లతుమ్మ, బెర చెక్క బెరడుతో నానేసి మెత్త చేసి ఆ చీరను తయారు చేస్తారండి. ప్రింట్ వేస్తారు, రాజస్థాన్లో వేస్తారు ఇది. దీన్ని మీకు కొత్త కొత్త డిజైన్లతో తయారు చేస్తూ ఉన్నాం. ఇది చూడండి, రెండు కాంబినేషన్, డబుల్ కాంబినేషను. ఇది డిజైన్స్ కూడా ఒక చీరకి ఒక చీరకి పొంతన ఉన్నదండి కొత్త మోడల్స్లో. ఇదిగోండి ఈ డిజైన్స్ చూడండి, బాగా లుకింగ్గా ఉండాల్సిందే మోడల్. ఏ మోడల్ పట్టుకున్నా కూడా మీరు. ఇవన్నీ కూడా రాజస్థాన్లో మాకు ఇక్కడ నేత చీర తయారవటానికి పదిహేను రోజులు అంటే ప్రింట్ వేయటానికి పదిహేను రోజులు. మీకోసం దసరా వస్తుంది, దీపావళి వస్తుంది, పెళ్ళిళ్ళ సీజన్ వస్తుందని ముందుగానే అన్ని ఆఫర్లు చేసుకొని రెడీగా ఉన్నాం మన సిఎన్ఆర్ హ్యాండ్లూమ్స్. దాంట్లోనే కొన్ని డా ఇవన్నీ మీకు పేస్టల్ కలర్స్, కానీ దాంట్లో కొన్ని డార్క్ కలర్స్ కూడా తయారు చేస్తున్నాం చూడండి. అసలు డార్క్ రాణి పింక్ అంటే రేటు కూడా చాలా తక్కువ అండి ఇది. చూడండి, మీరే చూడండి, మూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఈ రేటుకి మంగళగిరి మార్కెట్లో ఎక్కడా కూడా ఉండదు. ఇది బయట వాళ్ళు ఐదు వేల ఎనిమిది వందలు, ఆరు వేలు, ఆరు వేలు చిల్లర కూడా అమ్ముతున్నారు. కానీ మన దగ్గర మాత్రమే నాలుగు వేల రూపాయలు. ఎందుకంటే హోల్సేల్ ప్రైస్, హోల్సేల్ ప్రైస్ అనే మనం దీన్ని నమ్మకంగా మీ అందరికీ అమ్ము అందిస్తా ఉన్నాం. దాంట్లోనే ఇదొక డిజైన్లు, ఇవన్నీ కూడా కొత్త మోడల్స్, కొత్త డిజైన్స్, కొత్త దీంతో తయారు చేస్తే మీకు అందిస్తూ ఉన్నాం.
ఇదిగోండి ఇంకోటి, ఇది వచ్చేసి పెన్సిల్ షిబోరి. ఇది కూడా రాజస్థాన్లోనే, రాజస్థాన్ తర్వాత జోధ్పూర్లో తయారు చేస్తున్నామండి. ఇది ఇది సన్న సన్న నిడిల్స్తో పొడిసి చిన్న కొత్త మోడల్గా తయారు చేసి మీకు కనిపించి కనిపించిన విధంగా డిజైన్ తయారు చేసి చాలా మోడల్గా వినూత్నంగా, ఇదిగో బెజ్జాలు కూడా చూస్తూ ఉండండి, చాలా మోడల్గా తయారు చేసి మీకు అందిస్తున్నారండి. దీంట్లో బ్లౌజ్ కూడా వేరేగా ఇస్తున్నాం, శారీ విత్ బ్లౌజ్ విడిగా ఇస్తున్నాం. శారీ చూడండి, శారీ మొత్తం గ్రే కలరు, శారీ మొత్తం గ్రే కలరు, పళ్ళు వచ్చేసి గోల్డ్, డార్క్ గోల్డ్. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి డిజైనరీ బ్లౌజ్, చాలా బాగుంటుంది. రేటు కూడా చాలా తక్కువ, నాలుగు వేల రూపాయలు మాత్రమే. ఇది హోల్సేల్ ప్రైస్. మా దగ్గర రిటైల్ కస్టమర్స్ చాలామంది ఉన్నారు, వాళ్ళందరి కోసం హోల్సేల్ ప్రైజు అతి తక్కువ ధరకు పెట్టి మేము విక్రయిస్తూ ఉన్నామండి, మీ అందరికీ అందుబాటు ధరలో ఉండే విధంగా. దీంట్లో చూడండి ఎన్ని కలర్స్ ఉంటాయో, ఒక్క కలర్కి ఒక్క కలర్కి పొంతన ఉండదండి. ఏది చూసినా కూడా నాలుగు వేలే. ఇది చూడండి, అసలు రెడ్ బ్రౌన్ అంటే, డార్క్ రెడ్ బ్రౌన్ అంటే ఇది ఎక్కడ దొరకదు. నూనెలో వేయటానికి కూడా చాలా కష్టం, ఎందుకంటే ముందు గోల్డ్, డార్క్ గోల్డ్ వేసుకొని దాని మీద ఈ రెడ్ బ్రౌన్ కలర్ వేయాలి. డైయింగ్లోనే రెండు మూడు సార్లు మార్చాలి రంగులు. అటువంటిది మేము దీన్ని పట్టు మీద మార్చుకొని కొత్తగా తయారు చేసి మీకు అందజేస్తున్నాం. ఇదన్నీ పెన్సిల్ షిబోరీలు. ఇవి కూడా అంత గట్టి నేతలు బాగుంటాయండి, క్వాలిటీ చాలా స్మూత్గా ఉంటుంది. ఏ చీర కూడా హార్డ్గా కానీ రఫ్గా కానీ ఉండదు, ఒంటి మీద హాయిగా ఉండటానికి ఎన్ని పొట్టుతో తయారు చేసినాయి. కలర్ చూడండి ఎన్ని కలర్స్ ఉంటాయో. ఇది చూడండి, కాంబినేషన్ అన్నీ ఆపోజిట్. డీ గోల్డ్ శారీ మొత్తం డిజైన్ వేరు, ఇవన్నీ కూడా. ఇది చూడండి, ఈ కలర్ చూడండి, పెసర అంటారు మీరు, కానీ ఇది పెసర కాదు, ఇది ఒక రకం పెసర. అట్లా కాంబినేషన్ ఏంటంటే డైయింగ్లోనే కాంబినేషన్ సెట్ చేసుకొని మేము మీకు అందజేస్తూ ఉన్నాం కొత్త కొత్త మోడల్స్తో. చూడండి ఎట్లా ఉంటుందో. ఇది గ్రే కాదండి, సిల్క్ గ్రే అంటారు దీన్ని. అట్టగా తయారు చేసి మీకు అందజేస్తూ ఉన్నాం. క్వాలిటీలు క్వాలిటీ చాలా హుందాతనంగా ఉంటుంది, కట్టుకున్నా కూడా వీళ్ళు ఎక్కడ కొన్నారు అనే విధంగా ఉంటుంది. రేటు కూడా చాలా అతి తక్కువ ధర అండి, నాలుగు వేల రూపాయలు మాత్రమే. ఈ రేటుకి ఇంత తక్కువ ధరకి మీకు మంగళగిరి మార్కెట్ కాదు కదా, ఏపీ మొత్తం ఎక్కడ తిరిగినా కూడా ఈ క్వాలిటీ కానీ ఈ రేటు కానీ అందుబాటులో రాదు మీకు. కాబట్టి దయచేసి మీరు ఒకసారి షాప్ని విజిట్ చేయండి. విజిట్ చేసి మీకు నచ్చిన విధంగా మీరు మెచ్చే విధంగా కొనండి.
C N R handlooms Mangalagiri, C N R handlooms bypass road, Tenali flyover పక్కన Mangalagiri అండి. మాది అతిపెద్ద మెగా షోరూమ్, మంగళగిరిలోనే అతిపెద్ద మెగా షోరూమ్. నీకు ఒకేసారి ఒక వంద ఒక డిజైన్లో వంద చీరలు కావాలన్నా కూడా అందజేయడానికి మేము సంసిద్ధంగా ఉన్నాం. తయారు చేసి ఎప్పటికప్పుడు నేత చీరలు కానివ్వండి, ఇటు డిజిటల్ ప్రింట్లో కానివ్వండి, హజ్రక్ ప్రింట్లు కానివ్వండి, ఒకటి కాదు ఏదైనా సరే వంద చీరలు కావాలన్నా కూడా హోల్సేల్ వాళ్ళకి కూడా ఎప్పటికప్పుడు అందజేస్తా సిద్ధంగా ఉన్నాం. దయచేసి ఒక్కసారి, ఎందుకంటే పండగ సందర్భాలు వచ్చినాయి, పెళ్ళిళ్ళు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి కాబట్టి మీరు ఒకసారి విచ్చేసి మా యొక్క షోరూమ్ని దర్శించవలసిందిగా కోరుతున్నాం. C N R handlooms.